మంచిని ప్రేమించడం, మార్పును ప్రేమించడం, చెట్టును ప్రేమించడం, చెమటను ప్రేమించడం నీ సహజ గుణమై వర్ధిల్లుతుంది. అది అన్నార్తుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. కులమత భేదాలు లేక పవిత్రంగా బ్రతకడం, దయాగుణం మనసు నిండా నింపుకొని మసలడం, పగవానికి సైతం నీ కరచాలనమివ్వడం, 10 మంది బాగు కొరకు ఆలోచన చేయడం, శాంతిని ప్రేమించడం, కాంతిని ప్రేమించడం, మంచిని ప్రేమించడం, మార్పును ప్రేమించడం నీ సహజ గుణమై వర్ధిల్లుతుంది. అది అన్నార్తుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతుకునేస్తమా.